ఇస్తున్నాను. ఎవరి గురించి అయితే కాదు, మీరిచ్చిన కామెంట్ వల్లనే నేను ఈ వీడియో చేస్తున్నాను. నచ్చిందా? చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయి. లైక్ అయితే ఇవ్వండి అబ్బా ఖచ్చితంగా. ఇంకొకటి, హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడే నేను పొద్దున ఒక షార్ట్ వీడియో పెట్టానండి. ఆ షార్ట్ వీడియో గురించి మాట్లాడుతున్నాను నేను. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా కొత్త వస్తుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. నా ఛానల్ ఇంకొంతమందికి చూపిస్తుంది అనమాట, రికమెండ్ చేస్తుంది. ఓకే అండి, షార్ట్ వీడియో ఏం పెట్టానంటే, గయ్యాలు అత్తలు ఎలా ఉన్నారు, గయ్యాలు అత్తలు ఇలా ఉంటారు, ఎందుకు అలా చేస్తున్నారు మీరు, మంచిగా చూసుకోండి అత్తల్ని, నాకు అత్త లేదు, అత్త లేని విలువ నాకే తెలుసు అన్నట్టు ఏదో సంథింగ్ షార్ట్ వీడియో పెట్టినాను. ఆ షార్ట్ వీడియో కింద కామెంట్స్, మా ఫ్రెండ్స్ కామెంట్స్ అన్నింటి బట్టి నాకేమర్థమైందంటే, అమ్మో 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 అమ్మో, ఇన్ని కామెంట్స్, ఇన్ని ఫోన్లు, అసలు ఏంటి అత్తల ప్రపంచం, ఈ లోకానికి ఏమైంది అసలు? అంటే బేసిక్గా చెప్పాలంటే ఇంట్లో రెండు కొప్పులు ఉంటే పొందవంట. నిజమే కదా ఫ్రెండ్స్, ఇది మాత్రం నిజమే. మన పుట్టింట్లో అమ్మ, అక్కలు, చెల్లెళ్ళు వీళ్ళందరూ ఉన్నా కూడా అక్క చెల్లెళ్ళకే పడదు. ఈ అత్త కోడళ్ళకి ఎందుకు పడకుందంటే సంథింగ్ ఏమో, అసలు ఎవరు చెప్పలేరు ఈ క్వశ్చన్కి ఆన్సర్ అయితే. నేను కూడా చెప్పలేనబ్బా. నాకు ముందే అత్త గురించి కొన్ని సిరీస్ వచ్చాయి మన ఛానల్లో, కొన్ని వీడియోలు వస్తాయి. నీకు లేదు కదా మ్యా, మా ఫ్రెండ్స్ అనడం, ఉమ్మే నీకు అత్త లేదు కాబట్టి నీకు తెలియదు మ్యామ్, మాకు అత్తలు ఇట్ట ఉన్నారు, ఇట్ట చేస్తున్నారు, మీకు అసలు ఏం పని చేసినా ఒప్పరంట. ఫస్ట్ పాయింట్ అది, ఏం పని చేసినా ఒప్పరంట. ఇంకా ఏది వండినా అట్ట చేసినావే ఇట్ట చేసినావే అని పేర్లు పెడతారంట. ఇంకా ఒకటి వచ్చేసి వాళ్ళు చెప్పడం, నాకు మా ఫ్రెండ్స్ చెప్పడం ఫోన్లు చేసి, బయట కూర్చున్నా కానీ నీట్గా రెడీ అయినా కూడా ఎందుకు బయట కూర్చున్నావు, అట్ట ఇట అని గొనుగుతారంట. అసలు వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క లెవెల్ చెప్తున్నారబ్బా. అదే ఏదో శాస్త్రం చూడు, అత్త లేని కోడలు ఉత్తమురాడు, కోడలు లేని అత్త గుణవంతురాలు, ఏదో సంథింగ్ ఏదో ఉంది, చిన్నప్పుడు ఎప్పుడో విన్నాను అనమాట. అది గుర్తుకొచ్చింది నాకు, వాయ్ అబ్బా ఇట్ట ఉన్నారా లోకంలో అత్తలు అనుకుంటున్నా. ఇంకొకటి అయితే ఒక ఆమె అయితే మా అయితే అంతా బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి ఇంకా చిన్నదాన్ని పెద్దదాన్ని మీద పెట్టి లిగాడి పెట్టుకుంటుంది మ్యామ్ మా అత్త. అసలు ఏ దానికి ఎట్ట మాట్లాడుతుందో ఆమెకి తెలియదు. ఒక్కొక్కసారి బాగా మాట్లాడుతుంది, ఒక్కొక్కసారి అసలు ఇంకా ఎందుకు మాట్లాడుతున్నాను రా దేవుడా అనిపిస్తుంది, అసలు ఇంట్లోనే ఉండబుద్ధి కాదని చెప్తుంది ఒక ఆమె. అటున్నారు బయట అత్తమ్మలు. ఫ్రెండ్స్, ఎందుకబ్బా మీరు అట్ట వాళ్ళని ఎందుకు హింసించడం? మీరు మంచిగా ఇంట్లో పని చేయండి, సైలెంట్గా ఉండండి, మీ పని మీరు చేసుకొని సైలెంట్గా ఉండండి.
ఇంకొక ఆమె చెప్పిందనమాట, ఏంటక్క మా ఇంట్లో అంటే గయ్య నాకు ఒక అత్త కావాలా, మీరు నాకు పంపించరి అత్తల్ని అని షార్ట్ వీడియోలో చెప్పినారనమాట. మా ఇంట్లో ఉంది తీసుకొని పోదురా అది ఇది అని చెప్పినారనమాట. ఇంకొకటి వచ్చేసి నాకు మాటలు రావడం లేదు అత్తల గురించి మాట్లాడాలంటే. నాకు మా అక్క వాళ్ళకు కూడా లేరండి. మా ఇంట్లో ముగ్గురం అనమాట, మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం అనమాట. మా ఇంట్లో వాళ్ళకు కూడా పెద్దగా ఏం చెప్పలేదు నాకు, వాళ్ళకు కూడా అత్తలు లేరు బేసిక్గా. వాయబ్బా ప్రపంచం మీద ఇంత లోకం బా బా బా. ఓకే ఫ్రెండ్స్, ఈ అత్తల గోల చాలా ప్రాబ్లమ్స్ చూపెడుతున్నాయి. నాకైతే ఇంట్లో ఒక పెద్ద ఆమె ఉండడం మేలు అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఏ సమస్య వచ్చినా, మనకు ఆరోగ్యం బాగాలేకపోయినా, మనకి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ఆమె ఇంట్లో మనల్ని చూసుకుంటుందని ఒకటైతే ఉంది. ఇంకొకటి మన పిల్లల్ని కూడా ఆమె చూసుకుంటుంది కదా. సంథింగ్ ఏదైనా మనం ఇంట్లో పని చేసుకుంటున్నా ఆమె పిల్లల్ని పట్టుకొని ఉంటుంది కదా, అలా కూడా లేరనమాట. నాకు పక్కన వాళ్ళని చూస్తుంటా నేను, అబ్బా వాళ్ళ కోడలు ఎంత అదృష్టవంతురా అది ఇది అని. పక్క ఆమె ఒక ఆమె సుశీల ఆంటీ అని ఒక ఆమె ఉందండి. ఆమెని కోడల్ని అట్ట ఇచ్చిన పూల అట్ట తీసి పెట్టదు, ప్రెగ్నెంట్లో అట్ట చేసింది ఆమె. మంచిగా చేసింది, పనులు మంచిగా చేస్తుంటుంది. వాళ్ళ కోడలు జాబ్ చేస్తుంది, నేను ఏం చేయనులేండి అయినా చెప్తానా నేను, మంచిగా చూసుకుంటుంది అనమాట పిల్లల్ని కానీ ఇంట్లో అన్ని పనులు చేస్తుంటుంది. పొద్దున్నే లేచి కసులల్లా దొబ్బి, బోకులు తోమి, బొచ్చెలు తోమి, అందరిని మళ్ళా వంట ఎవరు చేస్తారో నాకు తెలియదు కానీ బయటి ప్రపంచం అంతా ఆమెనే చూసుకుంటుంది. గ్రేట్ అనమాట, సూపర్ అత్త అనవచ్చు ఆమెని. అరే నాకు ఒక అత్త ఉంటే బాగుండే అనిపిస్తుంటుంది ఆమెను చూసినప్పుడల్లా. అరే నాకు ఒక అత్త ఉంటే బాగుంటుంది, మా అమ్మ నన్ను కూడా అటనే చూసుకుందినేమో, నాకు కూడా అట్టే పని చేసి పెట్టుదనేమో అట్ట అనిపిస్తుంటుంది నాకు ఆమెను చూసినప్పుడల్లా. ఆమె విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆమె కొంచెం ఎక్కడన్నా ఊరు వెళ్ళినప్పుడు, ఎక్కడన్నా వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆమె విలువ తెలుస్తుంది ఖచ్చితంగా. గొడవలు ఏముంది, ఈరోజు గొడవ పడతాం, రేపు మాట్లాడతాం. మంచిగా చూసుకోండి. నేనైతే బయట కూర్చున్నా పొయ్యి దగ్గర, నీళ్ళైతే కాంచుకుందామని ఇంకా పొయ్యి కాడ కసు నూకబట్టిన. ఏదైతే ముందబ్బా ఈరోజు అత్తల గురించి నేనైతే ఫస్ట్ చెప్తున్నా చూడబ్బా, మీ కామెంట్కే నేను ఈ వీడియో ద్వారా రిప్లై.
అత్త లేని వాళ్ళకే విలువ తెలుస్తుంది. అత్త విలువ ఏంటో తెలుసా మీకు? అత్తల్ని అలా చూడకండి, చులకన చేయకండి. ఇప్పుడు వాళ్ళకి 4000 పింఛను వస్తుంది, వాళ్ళు మస్తు సంపాదిస్తున్నారు. మనము కోడళ్ళమి చెప్పండి, చదువుకొని జాబ్ చేసే వాళ్ళు ఏమో కానీ నా లెక్క సగం సగం చదివి ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? అత్తలకి ఇప్పుడు 4000 వస్తున్నాయి పింఛన్లు. ఇంకా చూడండి, వృద్ధాప్యం పింఛని, వృద్ధాప్యం పింఛని. ఓకే అండి, ఇదే అత్తల పురాణం అయితే నేను ఈరోజు చెప్పాలనుకున్నాను. ఓకేనా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అన్ని వ్లాగ్స్ ఉంటాయి, నా లైఫ్ స్టైల్ ఉంటుంది నా ఛానల్లో. మంచి మంచి వ్లాగ్స్ ఉంటాయి, విలేజ్ వ్లాగ్స్ అనమాట. ఇంకొకటి వచ్చేసి ఎప్పుడైనా కుకింగ్ వీడియోస్ పెడతాను. ఎక్కువ శాతం డైలీ లైఫ్ స్టైల్ ఉంటుంది. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను ఎలా ఉంటాను, ఏమేమి చేస్తాను అనేది మన ఛానల్లో ఉంటుంది. ఓకే, సరేనా? ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు కూడా మీకు వ్లాగ్ తీస్తాను. ఓకేనా? ఓకే, ఇదే నేను చల్లగా ఇప్పుడు 6 అయింది, 6 గంటలకు కూర్చొని నేను వీడియో తీస్తాను బయట కూర్చొని, అటు ఉంటుంది. ఏం చేద్దాం? సరే అండి, పనులు అయితే అన్నీ కంప్లీట్ అయినాయి. ఇప్పుడైతే ఇంకా వీడియో అంతా అయిపోయింది. ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. బాయ్, టాటా.